హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫ్రైడే కదా. ఇంకా నేనైతే పూజ చేసేసిన అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసుకోండి. ఇగో మా చిన్నోడేమో ఇక అందులో పోదామని చెప్పి చూస్తుండ అనమాట. ఇక నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నేను ఎక్కడికి రెడీ అవుతున్నా అనుకుంటున్నారా? ఇంకా మా అక్క వాళ్ళు అయితే ఇల్లు కట్టిరనమాట. ఈరోజు కట్టమైసమ్మకు బియ్యం పోస్తా అని చెప్పి మొక్కినారు. అయితే బియ్యం పోయడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా ఇంట్లో సాంప్రదాయం బియ్యం కలపడము ఎలా పోయడము అని చెప్పి ఎట్లుంటుందో నేను అవన్నీ చూపిస్తాను అనమాట, చూడండి. అంటే ఇక మా అక్క వాళ్ళ ఇంటికి అనమాట. నేనైతే ఇంటికి వచ్చేసిన. ఇక అప్పటికే ఇక ఓడి బియ్యం కలపడం అయితే స్టార్ట్ చేసేసిర్రు. ఓడి బియ్యం అయితే ఎలా కలుపుతారంటే బియ్యంలో పసుపు కొద్దిగా నూనె వేసి పచ్చగా ఉండాలన్నమాట బియ్యము. అవే ఒడిబియ్యం అంటారు. దేవుడికి ఒడిబియ్యం పోస్తా అని చెప్పి మొక్కుకున్నారు, అందుకే ఒడిబియ్యం. జాకెట్ బట్ట పెడతారు కదా, ఇది ఇట్లా రోల్ చేసుకోవాలన్నమాట మన సాంప్రదాయము. చూడండి, ఒడిబియ్యం అయితే ఇగ మా అక్క కలుపుతుంది, మా ఆడపడుచు
ఇలా కట్టి పెట్టిన అలా పెట్టాలి కదా.
కట్టమైసమ్మకు బియ్యం పోస్తా అని చెప్పి మొక్కిండ్రు అనమాట. అక్కడ కూడా వీడియో తీద్దాము, చూపిస్తాం. పడుచు.
ఏం పేరు?
ఈమె ఆద్విక్ దేవాంశ్.
దేవాంశ్ చూడు, మీ మమ్మీకి చూడు.
ఓడి బియ్యం ఇంకా అన్నీ అయితే ఇక రెడీ చేసేసుకున్నాము. ఇక మేమైతే ఇంకా రెడీ చేసేసుకొని ఇక బయలుదేరామని చెప్పి అనుకున్నాము. ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇక మా అత్తమ్మనేమో ఇక సాక ఎత్తుతుంది. మేమైతే బోనాలు చెయ్యము, ఎందుకంటే మాకు బోనాలు కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు అనమాట బోనాలు. నేను ఎప్పుడు ఇట్లా పోతున్నాము. ఇవన్నీ రెడీ అయిపోయినాయి మొత్తం సాకలు. జై బోలో కట్ట మైసమ్మకి జై, బోలో కట్ట మైసమ్మకి.
మమ్మల్ని వాళ్ళ
మిమ్మల్ని. ఇంకా ఫైనల్లీ గాయస్, ఇంకా మేమైతే సూరారం కట్ట మైసమ్మ గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ చూడండి, ఇక అందరు బోనాలు చేస్తున్నారు. బ్యాండ్ సౌండ్ వస్తుంది మీకు కూడా. బోనాలు గుడి బయట చూడండి, అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంటుంది అనమాట గుడి దగ్గర. ఫస్ట్ రాగానే మన దేవుడి దగ్గర వినాయకుడు, నాగదేవత ఇద్దరు ఉంటారనమాట. కట్టమైసమ్మ తల్లి అయితే ఇంకా బయటికైనా కనిపిస్తుంది అనమాట మనకు. ఇక మేమైతే ఇక కిందకు దిగేసి ఇక ప్రదక్షిణాలు అయితే తిరుగుతున్నాము. ఇంకా బోనాలు చేసేవాళ్ళు బోనాలు చేస్తారు, ఇంకా సాకలు పోసేటోళ్ళు సాకలు పోస్తారు. ఈరోజు సండే కాకపోయినా జనాలు అయితే చాలా మందే ఉన్నారు ఫ్రెండ్స్. సాక పోస్తున్నారు మన దేవుడికి. ముందు సాక పోయాలన్నమాట. సాక అయితే పోస్తున్నారు. మన సూరారం కట్టమైసమ్మ ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. మన దేవుడు. ఇంకా బియ్యం పోయడానికి అయితే ఇంకా పంతులు జాకెట్ బట్టను అయితే పరుస్తున్నాడు. ఇంకా ఫస్ట్
తల్లికి దండాలు, పోషమ్మ తల్లికి శరణాలు, శరణాలు.
ఫస్ట్ బియ్యం పోయాలంటే జాకెట్ బట్ట పరిచిన తర్వాత కుంకుమ, పసుపు రెండు జల్లిన తర్వాతనే బియ్యం పోయాలి. మళ్ళీ అదొక సాంప్రదాయం ఏంటిదంటే మనము కొంగు ఇట్లా నెత్తి మీద కప్పుకొని బియ్యం పోయాలన్నమాట. ఫస్ట్ అదే ఒక్కరు పోయొచ్చు, ఇంకా భార్యాభర్తలు ఇద్దరు ఉంటే కలిపి కూడా పోయొచ్చు అనమాట. ఇంకా మేమైతే అందరము ఇంకా పోసేసాము. దేవుడికి బియ్యం అయితే ఎంతమంది అన్నా పోయొచ్చు, నువ్వు ఇంతమందే పోయాలి అని చెప్పని మాత్రం ఉండదు. ఎంతమంది అయితే అంతమంది పోయాలన్నమాట. లెక్కించేస్తాను.
భయమేదో పుట్టుకొచ్చే ఎదలోన, మైసమ్మ తల్లి వస్తుందేమో, భయమేదో పుట్టుకొచ్చే ఎదలోన, కానీ మైసమ్మ తల్లి
జాతర జనవరిలో అవుతుంది అనమాట. ఇప్పుడు మస్తు పెద్దగా అవుతుంది. మీరు కూడా రండి జాతర. ఎప్పుడో కూడా జాతర మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దాం మనం అంతా ఎట్లుంటుందో. ఈమె ఎల్లమ్మ, ఎల్లమ్మ, రేణుకెల్లమ్మ. మన కట్టమైసమ్మ గుడి పక్కకే ఎల్లమ్మ తల్లి కూడా దర్శనం ఇస్తుంది. మా అత్తమ్మ, మా మామ, మా ఆయన వాళ్ళు రాలేరనమాట, కొంచెం బిజీగా ఉంది. చిన్నోడు నేను ఎప్పుడు తెలుసుగా ఇది ఒకటి మాకు. వెనకాల మా మామ, అంటే మా మామ అంటే మా మామ వాళ్ళ అన్న. మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా మన దర్శనం కంప్లీట్ అయిపోయినాక ఇంకా ముడుపులు కూడా కట్టిర్రు దేవుడికి. ఇంకా కట్టమైసమ్మ తల్లి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా పక్కకే ఎల్లమ్మ తల్లి కూడా ఉంటుంది అనమాట. ఎల్లమ్మ తల్లిని కూడా దర్శనం చేసుకుందామని అయితే వచ్చేసాము మేము. మా ఇద్దరు కలిసి కల్లు సాక పోస్తున్నారు. మన దేవుడికి కళ్ళు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా కట్టమైసమ్మ తల్లికి అయితే ఇంకా కోళ్ళు, యాటలు అవన్నీ కోస్తారనమాట తల్లికి. మేము కూడా బియ్యం పోద్దామని చెప్పి మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు లాస్ట్ డెలివరీకి నేను ఆ దేవుడిని మొక్కే వెళ్ళిన అనమాట. నేను మళ్ళీ కాన్పు మంచిగా అయితే నేను నీకు బియ్యం పోస్తామని. ఇంకా ఆ మొక్క అయితే అట్లాగే ఉండిపోయిందనమాట. ఆ తల్లి ఎప్పుడు కరుణిస్తుందో అప్పుడు మేమైతే ఇంకా బియ్యం పోస్తామన్నమాట. మాకైతే అంతా మంచి జరిగింది. మా చిన్నోడైతే ఇంకా మంచిగా అయితే పుట్టిండనమాట నాకు. ఎల్లమ్మని చూడండి ఎంత బాగుందో. మా అత్తమ్మ పరమాన్నం పంచుతుంది. దేవుడి గుడి పక్కకే టెంట్ హౌస్ ఉంటుంది అనమాట. కింద అక్కడ చిన్న చిన్న రూమ్స్ ఉంటే మనం ఎక్కడైనా వండుకోవాల్సి వస్తే వండుకోవచ్చు అనమాట. అయితే ఇది మన గుడి వెనుకనే మల్లారెడ్డి హాస్పిటల్, పెద్ద హాస్పిటల్, అసలు చాలా చాలా పెద్దగా ఉంటుంది అనమాట. అన్ని వసతులు ఉంటాయి. మళ్ళీ ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే చాలా బాగా చూస్తారు, అందరు స్టూడెంట్స్ ఉంటారు అక్కడ. ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే మంచి కేర్ ఉంటుంది అనమాట అందులో. మళ్ళీ అంతా ఫ్రీ, బెడ్ ఛార్జ్ అవన్నీ ఫ్రీ ఉంటుంది. ట్యాబ్లెట్స్కి, స్కానింగ్కి ఓన్లీ అవిటికే మనము డబ్బులు కట్టుకోవాలన్నమాట. నార్మల్ డెలివరీ, మళ్ళీ ఆపరేషన్స్ అవన్నీ అయితే అనమాట. మా పాప మా బాబు అయితే ఇద్దరు అక్కడే పుట్టారు. నాకైతే ఇంకా పిల్లలు పుట్టాక గవర్నమెంట్ హాస్పిటల్లో కేసీఆర్ కిట్ అయితే ఎలా ఇస్తారో ఇక్కడ మల్లారెడ్డి గవర్నమెంట్ ప్రైవేట్ రెండు కలిసి ఉంటుంది అనమాట. అందుకే ఇక్కడ మల్లారెడ్డి కిట్ అనేది ఇస్తారనమాట. ఈ మల్లారెడ్డి హాస్పిటల్ ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇంకా పెద్దగా చేద్దామని చెప్పి చూస్తున్నారు అనమాట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.